కోసం ఒక పార్టీని నిర్వహిస్తారు. దాంతో మీరు చాలా సంతోషంగా ఉంటారు. వివాహం చేసుకునే వ్యక్తులు మంచి వివాహ ప్రతిపాదనలు వారికి వస్తాయి. కుటుంబం నుండి కూడా ఆమోదం లభిస్తుంది. బంధువుల నుండి ఆర్థిక ప్రయోజనాలను కూడా పొందుతారు. పరిహారంలో ఈరోజు యోగా వ్యాయామం చేయటం ద్వారా మరి ఈరోజు ఈ రాశి వారికి అయితే చాలా మేలు అనేది కలుగుతుంది. ఆరోగ్యం కూడా మెరుగుదల అనేది రావడం సంభవం అవుతుంది. మరియు ఈరోజు రాశివారు ఏ పని చేపట్టినా కూడా దాంట్లో మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. సహనం వహించాలి. నూతన వస్తువులను సేకరిస్తారు. అనవసర ఖర్చులను అదుపులో పెట్టుకోవాలి. హనుమాన ఆరాధన చేస్తే చాలా శుభప్రదమైన ఫలితాలు అయితే ఈ రాశి వారైతే అందుకుంటారు. ఉత్సాహంగా పనిచేయాల్సి ఉంటుంది. బంధువుల సహకారం అయితే లభిస్తుంది. ప్రతి విషయాన్ని కుటుంబంతో చర్చించి ప్రారంభిస్తే మేలు కలుగుతుంది. విద్యార్థిని విద్యార్థులు శ్రీ లక్ష్మీ సహస్రనామం చదివితే మంచి జరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మిశ్రమ వాతావరణం ఉంటుంది. ఎలాంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోకండి. తోటి వారి సహకారంతో మేలు జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ దైవారాధన చేయడం మానకూడదు. ఈ రాశి వారు కార్యసిద్ధి కలిగి ఉంటారు. వృత్తి ఉద్యోగాల్లో అనుకూలతలు అయితే పెరిగిపోతాయి. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ప్రారంభించబోయే పనులలో కుటుంబ సహకారం అందుతుంది. బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరించుకొని అందరి మన్ననలు పొందుతారు. ప్రయాణాలు ఫలిస్తాయి. శ్రీ గణపతి ఆరాధన చేసినట్లయితే కనుక ఈ రాశి వారికి చాలా మేలు కలుగుతుంది. దోష నివారణ కూడా మరి జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు రాశి వారికి మరి లక్కీ సంఖ్య చూసినట్లయితే కనుక 63, లక్కీ కలర్ అయితే మరి సున్నం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.